హలో, బాగున్నారా? నేను సత్యంబాబు అయినమ్మా. ఏంటంటే మా తెలిసిన దొడ్లో చెట్టు మునగ చెట్టు, అది ఏం చేశానంటే సరే కోసుకొని రెండు కాయలు అంటే నాలుగు కాయలు కోసుకొచ్చేసా. ఈ రెండు కాయలు తీసా. ఏంటో పప్పు సాంబార్లో వేసుకోవచ్చు, ఎప్పుడైనా పనికి వస్తున్నాయండి. చక్కగా ముక్కలు కోసి అట్టి పెట్టుకున్నానమ్మా. ఇదిగో చక్కగా పీస్ తీసేసి ముక్కలు కోసి చక్కగా అట్టి పెట్టుకున్నాను. ముక్కలు కోసేసి అన్నీ ముక్కలు కోసి అట్టి పెట్టుకున్నాను అమ్మ. మునక్కాయ ఉంటే అమ్మ తీరు ఏమని చెప్ప, దీంట్లో కూడా రెండు ఆత్మసం తగిలితే ఎమ్మాగా ఉంటుంది. ఈ లైట్ అక్కడ పెట్టా. ఈ లైట్లు అమ్మ ఊరిలో పోతున్నాయి అమ్మ, మీ దగ్గర పోతున్నాయి పోతున్నా నాకు తెలుస్తలేదు. ఊరిలో పోతున్నాయి ఏంటో మరి. అంటే మాకు ఎక్కువ లేవు, అసలు నొక్కులు కూడా వెళ్తారు, బోర్డు రేటుగా ఉంది. ఇవన్నీ తుడిచి పెట్టుకోవాలంటమ్మా శుభ్రంగానా. నేను ఆ ఎట్మెంట్ అది పెట్టేస్తాను, టక్కున కింద పడేస్తాను. బోర్డు రేటు ఉంది, మా ఊరు తింటున్నాడు బోర్డు రేటు మా ఇది లైట్ అని జాగ్రత్తగా వాడమని. అందుకని ఇది కొనుక్కొచ్చాడు. చక్క ఒకటే వెలుగుతుంది, చక్క నిదానంగా వెలుగుతున్నా. ఉల్లిపాయ కూడా కోసేసుకున్నా, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసేసుకున్నా. సరే, ఇవాళ ములక్కాయ తినాలని ఉందమ్మా, అందుకని చెట్టు దొడ్లో ఉంటే కోసుకొచ్చి జీలకర్ర వేస్తాను. జీలకర్ర రెండు డబ్బులు వేసి మళ్ళీ దాంట్లో చక్కగా కాగిపోయింది. ములక్కాయ పాలు వేసి వండుకోవచ్చు అమ్మ, ములక్కాయ పాలు వేసి వండుకోవచ్చు, ములక్కాయ అటమాసం వేసి వండుకోవచ్చు. చాలా బాగుంది. ములక్కాయ అన్నింటిలో వేసుకోవచ్చు, సాంబార్లో వేసుకోవచ్చు, అన్నింటిలో. నూనె కాయ ఉల్లిపాయ వేసేస్తా. ఉల్లిపాయ ఎక్కువ కోసా, అంటే నాలుగు పదాలు లాగాలి కానీ ఉల్లిపాయ ఎక్కువ కోసా. చక్కగా మగ్గుతుంది. మగ్గినాక అప్పుడు చూపిస్తా ములక్కాయ ముక్కలు కడిగి పెట్టుకున్నాను. అప్పుడు చూపిస్తా చక్క సన్నగా మగ్గని. పెద్ద పెద్ద అమ్మ అయ్యా, దీంట్లో ములక్కాయలు వేస్తే టేస్ట్ బాగుంటాయి. అందుకని శుభ్రంగా కడిగి ఉప్పు కారం రాసి మంచిగా 2 రోజులు కడిగి పెద్ద పెద్ద మా బామ్మర్ది తెచ్చాడు, వస్తా తెచ్చా అని. మంచిగా 2 రోజులు ములక్కాయలు వేస్తానమ్మా. మంచిగా 2 రోజులు లెక్కెట్టేసాను ములక్కాయలు వేస్తాను. చక్కగా ఇందాక ఇది చేశాను కదా ఉప్పు ఇది ఉల్లిపాయ చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇది చేస్తా, మంచిగా 2 రోజులు బాగుంటాయి. చక్కగా వేపుతా. అది పసుపు కూడా వేసేస్తా దీంట్లో.
చాలా బాగుంటుందమ్మా ములక్కాయలు, పచ్చికాయలు, ఎండుకాయలు అన్నీ వేసుకోవచ్చు. ఏట మాట్లాడి చెప్పిన పేరు ములక్కాయలు. నాటుకాయ కాదు, చిట్టుకాయ బాగా చాలా బాగా టేస్ట్ బాగుంటుంది. చక్క సన్నకాయ మగ్గనద్దు అది. ఈ కాయ దీని పేరు ఏం కాయ?
Dragon fruit.
Dragon fruit ఆంధ్రాలో కొనుక్కొచ్చి ఇంత కాయలు ఒక అర్ధ కాయలు 10-15 కాయలు కాసింది. ఒక కాయ కూడా ఇప్పుడే చెట్టు ముక్కుతో కోసుకొచ్చా. 10-15 కాయలు కాసింది అమ్మ. డాబా పై కుండీలో పెట్టాడు, కుండీలో బాగానే కాస్తున్నాయి. చూపిస్తానమ్మా, ఒకసారి తీసి పైన కుండీలో పెట్టాడు. దానికి వాసన పాతి ఏదేదో వేస్తున్నాడు, బాగానే కాస్తున్నాయి. 10-15 కాయలు కాసినాయి. ఏ బోర్డు రేట్ అంట మంచిదంటమ్మయ్యా. పైకి నాకు చూపిస్తాను, మొక్క చూపిస్తా. ఇది మా అమ్మ మా నాన్నతనంలోంచి వచ్చింది ఈ రోలు. ఎప్పుడైనా రోలు కాదు, చనికిల మా నాన్నతనంలో మా అమ్మతనంలోంచి. ఇక మా అమ్మ దగ్గర నుంచి నేను తెచ్చుకున్నా. అమ్మ ఇదే నువ్వు గుర్తుగా అని ఎక్కడ మీద పెట్టుకోవచ్చు, చేసుకుని బాగుంటుందమ్మా చక్కగా. ఇప్పుడు రావట్లేదు ఇసింటి ఎల్లుల్లిపాయ, అల్లం, జీలకర్ర దంచి వేస్తా దాంట్లో. ఇప్పుడు రావట్లేదమ్మా, చక్కగా చేసుకుని బాగుంటుంది దంచుకుంటాయి. ములక్కాయ కూర అంత బాగుంటుందమ్మా, అందరు తినచ్చు ములక్కాయ కూర. ములక్కాయ కూర అసలు మగవాళ్ళు ఎంత పెడితే అంత మంచిది. మగవాళ్ళకి ములక్కాయ కూర అంత మంచిది. ములక్కాయ చాలా మంచిది అమ్మ ములక్కాయ. మగ్గిపోయింది ఉల్లిపాయ ఇది. ఆహా, అల్లం ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసేస్తా. తుడిచి శుభ్రంగా రోడ్డు మరి చక్కగా నచ్చిందమ్మా. మా అమ్మదే తెచ్చుకున్నా కావాలనుకున్నా. అది ఆహా ఆహా.
ఉప్పు తక్కువ వేసుకో, చాలు తర్వాత వేసుకో, తక్కువ వేస్తా. కొంచెం కారం, ఆహా వాసన బట్టి గుమ్మగుమ్మలాడిపోతుందమ్మా, ఎసరు పోతున్నాయి. ములకలు ముక్కలు వేసి అమ్మాయి కాయ తింటే అమ్మ గుడ్లు అమ్మ కొడుతుందమ్మా. చిగుతుంటే చక్క మేహ చక్క సన్న సెగనే చాలా బాగుంటుంది ములక్కాయ. ములక్కాయ ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ తినవచ్చు. చెట్టుకాయ కాదు అమ్మ, హైబ్రిడ్ కాయ కానీ చెట్టుకాయ మంచిది. చక్క సన్న సెగన మొక్కుతుంది ఇక. 10 నిమిషాలు అయితే ముక్క మెత్తమాడిపోతుంది, దింపేస్తా. దగ్గరకు వచ్చిన ఉప్పు చాలేదు, ఉప్పు వేస్తున్నాను, దగ్గరికి వచ్చేసింది చక్క. అబ్బా గుమ్మగుమ్మలో వాసన ఎక్కువ వస్తుంది. ఆహా ఇంకో ఒక 5 నిమిషాలు చక్క సన్న సన్న మొక్కితే అమ్మా కూర ఉడికిపోయింది. అన్నానికి వచ్చేది అమ్మా. మసాలా వేసే కాదు రొయ్యలు బాగా గుమ్మగుమ్మలాడిపోతుంది. చక్కగా ఉందమ్మా ఇది. దానిలో భారగం ఏడు అంతా తగ్గిపోతుంది దీంట్లో ములక్కాయ తింటే. రొయ్య ఎట్ట ఉడికిందో, చక్కగా ఉడికింది రొయ్య. ములక్కాయ ఆటమాసం ములక్కాయ ఇది అనుకుంటామా, రొయ్యలు కానీ ఏ వేసుకోండి ములక్కాయలో చాలా బాగుంటుంది. ములక్కాయ కూడా అమ్మా మగవాళ్ళు ఎంత తింటే అంత మంచిదమ్మా. ములక్కాయ చాలా మంచిది, తినాలి. మా నాన్న తినేవాడు ములక్కాయ నవ్వులుతే అమ్మా, ములక్కాయ నవ్వులితే పిప్పి పైకి ఎగిరేది, అంత ఇదిగా నవ్వులు నారు పిసిళ్ళు ఉండే తెల్లగా. ఇప్పుడు ఎక్కడ నవ్వులుతున్నా పళ్ళు ఊడిపోతుంటే.